నుస్రత్ భరూచా, ఈవిడ శివాజీ హీరోగా నటించినటువంటి తాజ్ మహల్ సినిమాలో హీరోయిన్గా నటించింది. అలాగే బాలీవుడ్లో మంచి పొజిషన్కి వచ్చింది. ఈవిడ చాలాసార్లు హిందూ దేవాలయాలు సందర్శిస్తూ ఉంటుంది. ఈ మధ్య ఉజ్జయినిలోని మహాకాల్ ఆలయాన్ని సందర్శించింది. అక్కడ శివలింగానికి పూజలు చేసింది, బొట్టు పెట్టుకుంది, అలాగే గ్రంథం కూడా పూసుకుంది. దీని మీద ఇప్పుడు ముస్లిం సమాజం ఈవిడ మీద విరుచుకుపడుతుంది. నువ్వు అల్లాకి అన్యాయం చేశావు, ముస్లిం సమాజాన్ని కించపరిచావు, నువ్వు గనక క్షమాపణలు చెప్పకపోతే వెంటనే ఫత్వా రిలీజ్ చేస్తాం, అప్పుడు నీకు ఇస్లాంకి ఎటువంటి సంబంధం ఉండదు అని బెదిరిస్తున్నారు చాలామంది ముస్లిం సంఘాలు. ఆవిడేం చెప్తుందంటే, ఇలాంటి బెదిరింపులు నాకు అక్కడ అవసరం లేదు, నాకు ఎక్కడ ప్రశాంతత ఉంటే నేను అక్కడే ఉంటాను, రోజుకి 5 సార్లు నమాజ్ చేస్తాను, చర్చిలోనే ప్రశాంతత ఉంటే చర్చికి వెళ్తాను, దేవాలయంలో ప్రశాంతత ఉంటే దేవాలయానికి వెళ్తాను, అది నా వ్యక్తిగతం, మీరెవరు నాకు చెప్పడానికి అన్న విధంగా ఆవిడైతే చెప్తుంది. అంటే హిందువులు మాత్రమే సెక్యులర్స్గా ఉండాలి, ముస్లిమ్స్ మాత్రం ఉండరు. ఒకవేళ ఇలా ఉంటే ఆవిడ మీద కానీ అతని మీద కానీ విపరీతంగా విరుచుకుపడతారు. ఇదేం దౌర్భాగ్యం అంటే మన హిందువులకి ఇంకా బుద్ధి రాదు. రామ్ చరణ్ లాంటి వాడు మాల వేసుకుని మరీ బొట్టు చెరుపుకొని వెళ్ళిపోతాడు. అదే వాళ్ళు మాత్రం దేవాలయానికి రారు, వచ్చి మనం ఒకవేళ బొట్టు పెట్టినా ఊరుకోరు. కానీ మన రాజకీయ నాయకులకి ఎంత సిగ్గు లేదు, వెళ్ళి దూరిపోతారు, టోపీలు పెట్టుకుంటారు, అన్నీ చేస్తారు. అంటే ఇక్కడ ఏంటి, ఈ దేశంలో మనం మాత్రమే, హిందువులు మాత్రమే సెక్యులరిస్టులుగా ఉండాలని వీళ్ళందరూ చెప్తున్నా మనకి ఇంకా సిగ్గు రాలేదు. నిజంగా వీళ్ళు అల్లా మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళైతే మరి మీ ముస్లింల్లో అందరూ ఉగ్రవాదులుగా తయారవుతున్నారు కదా, మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేరు మీరు? వాళ్ళని ఎందుకు వ్యతిరేకించలేరు? అంటే వాళ్ళు అల్లాకి అనుగుణంగా పనిచేస్తున్నారని ఒప్పుకుంటున్నారా? లేకపోతే వాళ్ళని అడిగితే మిమ్మల్ని చంపేస్తారు, ఇలాంటి హీరోయిన్లని అమ్మాయిలు అడిగితే ఏమి చేయలేరని అనుకుంటున్నారా? ఏంటి దీని అర్థం? ఒకటి మీ భయమా, లేకపోతే ఉగ్రవాదం అనేది మీలో ఉన్నటువంటిదే? దీని గురించి ఎందుకు ఎవరు మాట్లాడటం లేదు? దీన్ని ఎందుకు ఖండించరు? మీరు ఇంత దీనిగా ఒక అమ్మాయి మీద పని కట్టుకొని మరి ఇంత విష ప్రచారం చేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు కదా, మరి అదే ఉగ్రవాదులను ఎందుకు మీరు ఇంత గట్టిగా మాట్లాడలేకపోతున్నారు? ఏంటి దీని అర్థం? ఇకనైనా హిందువులు చూసి నేర్చుకోండి. హిందువులు ప్రతి ఒక్కడు వెళ్తాడు, ప్రతి ఒక్కడు మేము మేము భాయ్, వాడు మేము భాయ్, వీడు వాడు భాయ్ అంటారు. వాళ్ళకి మాత్రం అవేమీ లేవు. దేవాలయానికి వస్తేనే వాళ్ళు భరించలేకపోతున్నారు, మనం మాత్రం అన్ని భరించాలి. మళ్ళీ మనమే చెప్పుకుంటాం, ఇలా కాదురా భాయ్ అలాగా, అలా కాదురా భాయ్ ఇలాగా, నువ్వు ఇలాంటోడు, నువ్వు అలాంటోడు. పాపం ఆవిడేదో ఎక్కడికి ప్రశాంతత దొరికితే అక్కడికి వెళ్తుంది, ఏదో చేసుకుంటుంది. అటు ఆవిడ నమాజ్ కూడా చేస్తుందంట రోజుకి 5 సార్లు, దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక నేననేది వాళ్ళు ఏ విధంగా అయినా ఉండని, కానీ మన వాళ్ళు ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలంటున్నా.